మొత్తం బంతి పూల చెట్లు అన్నీ పడిపోయినాయి. ఏమైందో ఇగో మొత్తం బంతి పూల చెట్లు అన్నీ ఫినిష్ అయిపోయాయి. బొప్పాసి చెట్టు కూడా పడిపోయింది. మొత్తం అన్నీ పడిపోయాయి. ఇగోండి మొత్తం బొప్పాయి పడిపోయింది. ఇవన్నీ కూడా బంతిపూల చెట్లే. మీకు ఒక చెట్టు చూపిస్తా, వంకాయ చెట్టు. వంకాయ చెట్టుకు కాసిన వంకాయలు, వంకాయ పంట.
అవి బుర్రలు.
ఇగోండోయ్.
తాటి బుర్రలు.
తాటి బుర్రలు ఎక్కడున్నాయి? ఇగో తాటి బుర్రలు. తాటి బుర్రలతోనే తేగలు చేస్తారనుకుంటా.
అవును, చేసిందా?
చేసిందా? అయ్యో,
ఏ నువ్వు
వీడియో అన్న తీసాను కదా. ఇంకా చాలా ఉన్నాయి అమ్మమ్మ గారింటి స్పెషల్స్.
పైన పురుగులు కూడా ఉంటాయి.
ఇగో ఈ ఆకు చూడండి, చీమలు తిని తిని ఎలా చేసాయో, సొట్టలు పెట్టేసే ఆకులకి. చాలా కష్టం చీమలతో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంటి, ములగ చెట్టు. చూస్తున్నారు కదా చిగురు ఎంత బాగుందో. మీకు
చిగురు ఇక్కడ ఉంది.
చిగురు ఇంకా ఉందా? ఇంకో ఇక్కడ ఒక చిగురు, ములగ చిగురు.
పురుగులు కూడా ఉంటాయి.
పురుగులు ఉంటాయి, చీమలు ఉంటాయి, పుట్టలు ఉంటాయి, చాలా ఉంటాయి. నీలి నీలి ఆకాశం కూడా ఉంది. ఇక మీకు నేను స్పెషల్ చెట్టు చూపిస్తాను. ఈ బాడీ యూట్యూబ్లో చాలా మంది చూపించుంటారు ఈ చెట్టు.
అక్కడ ఉంది ఒకటి.
ఇది చూడండి, ఈ చెట్టుదే.
చెత్త చెత్త కూడా చూపించు.
చెత్త కూడా చూపిస్తాను. ఇదే ఈ చెట్టుది, ఈ చెట్టు అన్నమాట. ఈ చెట్టు పేరేంటి ఇంతకు మర్చిపోయాను.
దబ్బకాయ చెట్టు.
దబ్బకాయ చెట్టు. అక్కడ ఒక కాయ ఉంది, రెండు కాయలు ఉన్నాయి. మేము పెట్టినవి కాదండి ఓయ్, దానికి కాసినయే. రియలిస్టిక్, అయ్యో రియలిస్టిక్ పొల్లు ఇరిగిపోయింది. అదిగోండి దబ్బకాయ చెట్టు చూస్తున్నారు కదా, రెండు మూడు కాయలు మనం చూడలేదు.
నేను చూసాను.
ఆహా, చూసారు కదండి, మూడు కాయలు, కింద పడిపోయిన ఒక కాయ, నాలుగు కాయలు కాసాయి మా చెట్టుకి. చాలా బాగుంది. ఇంకా పైన ఉండుండొచ్చు, మరి సరిగా గమనించలేదు మేము. ఇది మా దెబ్బకాయ చెట్టు, ఇది మా నిమ్మ చెట్టు. ఇంకా నిమ్మ చెట్టు చూపించాను కదా. ఇదేంటిది? ఇది ములగ చెట్టు. ములగ చెట్టు ఇది కూడా. ఇదంతా ములగ చెట్టేనండి, కింద పడిపోయింది ఇది. ఇలా ఎండిపోయిన కరివేపాకు చెట్టు చూపించలేదు.
వేసుకో అక్క.
ఫినాలే ఏంటంటే ఉసిరికాయ చెట్టు ఫినాలే. ఇదిగోండి ఉసిరి, ఇది చిన్న ఉసిరి అనుకుంటా, ఉసిరి చెట్టు. అంతే అండి మా చెట్లు. ఇక్కడ ఏదో చెట్టు ఉందా, చెట్టు పేరు చెట్లు కూడా వచ్చేసాయి మాకు. తులసి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇది అంతా కూడా. Okay, bye bye.